హాయ్ ఫ్రెండ్స్, బీట్రూట్తో కట్లెట్ అండి. ముందుగా బీట్రూట్ తీసుకొని చెక్కు తీసేసుకొని, బంగాళదుంపలు కూడా చెక్కు తీసుకొని చక్కగా తురిమి పెట్టుకోవాలండి. అలాగే ఒక కప్పు ఓట్స్ తీసుకొని మిక్స్ చేసి బరకగా పట్టుకోవాలి. బంగాళదుంప, తురిమిన బంగాళదుంప, బీట్రూటు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్నాను చూడండి, ఇదిగో ఇట్లా కొంచెం బరకగా ఈ పౌడర్ కూడా దానిలో వేసుకోవాలి. ఓట్స్ పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర, ఇది చాలా ముఖ్యమండి జీలకర్ర. అలాగే కలోంజీ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. అలాగే ముప్పావు కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. మైదా పిండి వేయట్లేదు, అవసరమైతే బియ్య పిండి బదులు మైదా పిండి వాడుకోవచ్చు. నీళ్లు కలపకుండా మనకు ఈ ఉన్న బీట్రూట్, బంగాళదుంప మొత్తం తురుములో ఉన్న ఆ తడే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని చక్కగా మనకు కావాల్సిన షేప్ వేసుకొని కొంచెం నూనె వేసుకొని ఈ కట్లెట్ని అది మొత్తం కూడా నూనె స్ప్రెడ్ చేసుకోవాలండి. బాండి మొత్తం కూడా ఇట్లా కట్లెట్లు చక్కగా లైట్గా నూనెలోనే వేపేసుకోవచ్చండి. లెస్ ఆయిల్తో tasty food and nutrition healthy food. చక్కగా ఇలా ఒకేసారి ఈ చిన్న దానిలోనే మూడు పడుతున్నాయండి. చాలదేమో కాలుతుందేమో అనుకుంటే నూనె ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఒకేసారి ఎట్ ఏ టైం మూడు వేసుకోవచ్చు. Thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. ఇవి సాస్తో తినచ్చు లేదా విడిగా తినచ్చు. పిల్లలైతే సాస్తో ఇష్టంగా తింటారండి. ఇదిగో తుంచి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయి మెత్తగా ఎంత బాగా వచ్చాయో కదండి. Thank you.